మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
హలో వీవర్స్, నేను doctor Rahul Reddy from Androcare Hospital, Hyderabad. So ఈరోజు మనం వీడియోలో మగవాళ్ళలో కామన్గా జరిగే సర్జరీ ఏంటంటే సుంతి ఆపరేషన్. అంటే కొంతమంది రిలీజియస్గా చేసుకుంటారు. సుంతి ఆపరేషన్ ఏంటంటే పెనిస్కి ముందు ఉన్న చర్మాన్ని అంటే రిమూవ్ చేయడాన్ని సుంతి ఆపరేషన్ అంటాం. తెలుగులో సుంతి అంటాము, తర్వాత హిందీలో అయితే సున్నత్ అంటారు, తర్వాత ఇంగ్లీష్లో అయితే సర్కంసిషన్ అంటాం. ఈ సర్కంసిషన్ సర్జరీ చేయడాని వల్ల అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి? ఎందుకంటే చాలామంది వచ్చి ఎవరైనా డాక్టర్ మీకు సుంతి కావాలి అనగానే భయపడిపోయి వచ్చేస్తుంటారు. డాక్టర్ గారు ఇది ఈ ఆపరేషన్ చేస్తే అంగస్తంభన ప్రాబ్లం వస్తుందా, దీనివల్ల ఏదైనా ఫ్యూచర్లో ఇష్యూస్ ఉన్నాయా అనేది. సో ఫస్ట్ అసలు సుంతి ఆపరేషన్ అనేది ఎందుకు చేస్తారు? అంటే ఒకవేళ పెనిస్ పైన ఉన్న స్కిన్, అంగం పైన ఉన్న స్కిన్ బాగా టైట్గా ఉండి వెనక్కి ఫ్రీగా రావట్లేదు, నార్మల్గా పెనిస్ ఉన్నప్పుడు వెనక్కి వచ్చి కొంతమంది బాగా టైట్గా ఉన్నప్పుడు అంటే అంగస్తంభన టైంలో అది టైట్ రింగ్ లాగా ఫామ్ అయిపోవడము, ఆ టైంలో వెనక్కి వచ్చినప్పుడు పెయిన్ రావడము, సెక్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఆ చర్మం చిన్న చిన్న కట్ అయిపోయి పెయిన్ రావడము, ఇవన్నీ కూడా మనకు ఫైమోసిస్ ప్రాబ్లమ్స్ అంటాం. ఈ ఫైమోసిస్ అనే దాని గురించి మనం సర్కంసిషన్ చేస్తాం. కొంతమంది కింద ఆ పెనిస్కి వెనకల భాగంలో చిన్న పొరలాగా పట్టుకొని ఉంటుంది, దాన్ని ఫ్రెనులం అంటాం. అది టైట్గా ఉన్నా కూడా కొంతమందికి మొత్తం సర్కంసిషన్ చేస్తాం, కొంతమందికి ఓన్లీ ఫ్రెనులోప్లాస్టీ చేస్తే సరిపోతుంది. సో ఈ ఆపరేషన్స్ ఎందుకు చేస్తారు అంటే ఇప్పుడు కొన్ని రిలీజియన్స్లో ఏమవుతుంది, రిలీజియస్గానే చిన్నప్పుడే చేసేస్తారు. అది కంపల్సరీ అంటే వాళ్ళకు రిలీజియస్గా చేయాలి కాబట్టి. వెస్ట్రన్ పీపుల్ ఏంటంటే చాలామంది సెక్షువల్ హైజీన్ కోసం, అంటే ఆ పెనిస్ లోపల ఆ స్మెల్ రావడం కానీ, ఒక పాచి పట్టినట్టు అనిపించడం కానీ, ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ కానీ రావడం అవాయిడ్ చేయడం కోసం చేస్తారు. ఎందుకంటే చాలామంది వెస్ట్రన్ పీపుల్ ఏంటంటే వాళ్ళు ఓరల్ సెక్స్ ఎక్కువ చేస్తారు. సో ఓరల్ సెక్స్ చేసినప్పుడు అవతల పార్ట్నర్కి ఇబ్బంది ఉండకూడదు. ఎందుకంటే పెనిస్ టిప్లో అంటే ఆ చర్మం ఉన్నప్పుడు ఆ చర్మం కింద భాగంలో చాలామందికి ఆ ఫౌల్ స్మెల్ ఉంటుంది ఇన్ఫెక్షన్స్ వల్ల. సో అప్పుడు ఏమవుతుంది, అవతల పార్ట్నర్ చేయడానికి అంటే ఓరల్ సెక్స్ చేయడానికి ఇబ్బంది పడతారు కాబట్టి వాళ్ళు చేయించుకుంటారు. కానీ ఇండియన్ సిచ్యువేషన్లో ఏదర్ ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్నా, మీకు సెక్స్లో పార్టిసిపేట్ చేయడానికి ఇబ్బందిగా ఉన్నా, నేను ఇందాక చెప్పినట్టు పార్టిసిపేట్ చేసినప్పుడు కట్స్ అవుతున్నా, లేకపోతే లోపల పార్ట్లో ఎప్పుడు ఒక మీగడ లాంటి పొర కనిపించినా దాన్ని బెలనోపాస్థైటిస్ అంటాం.
సో డయాబెటిక్ పీపుల్లో ఇలాంటి ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువ. అందుకే డయాబెటీస్ వచ్చి ఒకసారి ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తే, అంటే పెనిస్ మీద క్రాక్స్ వచ్చినా, పెనిస్ ఆ టిప్లో స్వెల్లింగ్ అంటే వాపు వచ్చినా, ఇది కలిసిన వెంటనే వాళ్ళకి ఏమవుతుందంటే ఒకసారి కలిస్తే ఇలాంటివి వస్తాయి, మళ్ళీ కొద్ది రోజులు తగ్గిపోతుంది, మళ్ళీ కలిస్తే మళ్ళీ వస్తాయి. ఇలా ప్రతిసారి కలిసిన ప్రతిసారి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు సుంతి ఆపరేషన్ చేస్తాం. సో ఇప్పుడు ఈ సుంతి ఆపరేషన్స్ ఎన్ని రకాలు ఉన్నాయి అంటే, సుంతి ఆపరేషన్స్ ఓపెన్ అంటే రెగ్యులర్ సర్కంసిషన్ ఉంటుంది, కాస్మెటిక్ లేజర్ సర్కంసిషన్ ఉంటుంది, తర్వాత ఇప్పుడు లేటెస్ట్ అనేది స్టేప్లర్ సర్కంసిషన్ అనేది. అంటే 5 minutes circumcision అంటాం. స్టేప్లర్ అంటే జస్ట్ ఓన్లీ అక్కడే మత్తు రాసి ఓన్లీ అక్కడ స్టేప్లర్తో ఆ ఫోర్ స్కిన్ తీసేస్తే 5 minutesలో అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ అండ్ లేటెస్ట్ టైప్ అంటాం. దీనికి ఏంటంటే మత్తు ఎక్కువ అవసరం లేదు, హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు, చేంజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు ఈ ఆపరేషన్ చేయడం వల్ల అడ్వాంటేజెస్ ఏంటి అంటే, ఎవరికైతే స్కిన్ టైట్గా ఉండి కలవడం ఇబ్బంది అవుతుందో వాళ్ళకు ఈ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. ఎవరికైతే ఇన్ఫెక్షన్స్ వచ్చి ప్రతిసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి క్రీమ్స్ వాడాలి, యాంటీబయాటిక్స్ వాడాలి, మళ్ళీ ప్రతిసారి కలిసిన ప్రతిసారి పెనిస్ ముందర చిన్న చిన్న కట్స్ అవుతున్నాయి, అప్పుడు అలాంటి వాళ్ళకు ఈ ఇన్ఫెక్షన్స్ అన్ని ఒకటే దాంట్లో పర్మనెంట్ ట్రీట్మెంట్. ఆ స్కిన్ డ్యామేజ్ అయిన స్కిన్ తీసేస్తాం కాబట్టి తర్వాత మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉండదు. అలాగే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, కొంతమందికి శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఈ సర్జరీ చేస్తే ఏమవుతుందంటే ఆ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. సో ఇవి అడ్వాంటేజెస్. డిసడ్వాంటేజెస్ కొన్ని ఉన్నాయి. కొన్ని ఈ డిసడ్వాంటేజెస్లో ఏంటంటే కొన్ని టెంపరీ డిసడ్వాంటేజెస్, కొన్ని పర్మనెంట్ డిసడ్వాంటేజెస్. టెంపరీ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎప్పుడైతే సర్జరీ జరిగిందో, సర్జరీ జరిగిన తర్వాత ఆ లోపల ఉన్న భాగం అంటే గ్లాన్స్ పెనిస్ పైన ఉన్న స్కిన్ బాగా సెన్సిటివ్గా ఉంటుంది. సో ఈ సెన్సిటివ్గా ఉన్న స్కిన్ని మనం ఆ టైంలో ఒక క్రీమ్ లాంటిది ఇచ్చి రోజు 2-3 సార్లు అప్లై చేసుకుంటూ ఉంటే ఒక 15-20 డేస్లో చాలా వరకు ఆ సెన్సిటివిటీ మనం తగ్గించవచ్చు. కానీ చాలామంది డాక్టర్స్ అంటే ఎందుకు ఇవ్వరో తెలియదు కానీ ఆపరేషన్ చేయగానే ఇంటికి పంపించేస్తారు. సో పేషెంట్ ఆ క్రీమ్స్ వాడడం కానీ వాడకపోతే వాళ్ళు నడిచే విధానమే పాపం చాలా వింతగా ఉంటుంది. అండ్ రెండోది, చాలామంది అనుకుంటుంటారు ఆపరేషన్ అవుతూనే అండర్వేర్ కూడా వేసుకోకూడదు అండ్ ఓన్లీ పంచ కట్టుకొని లేదా లుంగి కట్టుకొని ఇంట్లో ఉండాలని. అసలు అది తప్పు. ఈ ఆపరేషన్ అయిన తర్వాత నార్మల్గా మేమైతే ఆపరేషన్కి వచ్చేటప్పుడు కూడా అండర్వేర్ తెచ్చుకోనేమంటాం. సో ఆపరేషన్ అయితేనే వెంటనే అండర్వేర్ వేయించి పంపించేస్తాం. సో అండర్వేర్ వేసుకుంటేనే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంకా మేము ఏమని చెప్తాము, ఆపరేషన్ అయిన తర్వాత ఒక 5 days పాటు నైట్ పడుకునేటప్పుడు కూడా అండర్వేర్ వేసుకుని పడుకోమంటాం. సో that erections వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
తర్వాత ఈ ఆపరేషన్ తర్వాత నైట్ ఎరెక్షన్స్ వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకని ఏం చెప్తాము, ఒకసారి వచ్చే ముందు అంటే సర్జరీ చేసుకునే ముందు రోజే 1-2 సార్లు మాస్టర్బేషన్ చేసేసి స్పెర్మ్ రిలీజ్ చేస్తే వెంటనే సర్జరీ మరుసటి రోజే ఎరెక్షన్స్ రాకపోవచ్చు. అలాగని ఈ ఎరెక్షన్స్ రాకుండా మందులు ఇవ్వకూడదు, ఎందుకంటే మందులకు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం అనుకున్నట్టు ఈ కాస్మెటిక్ లేజర్ సర్కంసిషన్ కానీ స్టేప్లర్ సర్కంసిషన్ కానీ ఈ సర్జరీ తర్వాత అయిన రోజు ఎరెక్షన్స్ వచ్చినా కూడా ఏమీ కాదు. చాలామంది భయపడుతుంటారు, డాక్టర్ గారు ఇది కుట్లు ఏమైనా పడిపోతాయా, దాంట్లో మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తుందా, బ్లీడింగ్ అవుతుందా అని. అలా వచ్చినా కూడా జనరల్లీ భయపడాల్సిన అవసరం లేదు. అవి ఏమి అంటే ఆ పిన్స్ అనేవి అలా వచ్చినా కూడా ఆ స్ట్రెంగ్త్ ఉంటుంది, అవి ఏమి విడిపోకుండా. తర్వాత మూడో ప్రాబ్లం ఏంటంటే చాలామంది డాక్టర్ గారు నాకు సెన్సిటివిటీ ఎక్కువగా ఉంది, ఇది పర్మనెంట్గా ఉంటుందా అంటే ఏముండదు, 15-20 డేస్లో జనరల్గా తగ్గిపోతుంది. సో ఫోర్త్ వన్, దీన్ని నేను డిసడ్వాంటేజ్ అన్ను, ఫియర్ అంటాను. చాలామందికి ఒక ఫియర్ ఏమవుతుందంటే ఈ పెనిస్కి ఏదైనా సర్జరీ చేస్తే పొరపాటున ఏదైనా నరం తెగిపోయి ఫ్యూచర్లో అసలు అంగస్తంభన అవ్వదేమో అనే ఫియర్ ఉంటుంది. మీరు ఎక్కడ ఈ సర్జరీ చేయించుకుంటున్నా జనరల్గా ఇలాంటి ప్రాబ్లం వచ్చే ఛాన్సే లేదు. ఎందుకంటే ఈ స్కిన్ అనేది ఓన్లీ పైన ఉన్న స్కిన్ మాత్రమే కట్ చేస్తారు ఏ డాక్టర్ ఆపరేషన్ చేసినా కూడా. మీకు పెనిస్లో బ్లడ్ ఫ్లో అవ్వాల్సిన లోపల ఏదైతే కెవర్నోజల్ టిష్యూ ఉందో దాన్ని ఎవరు డిస్టర్బ్ చేయరు. సో ఇది పెనిస్కి కేవలం పైన చేసేదే కాబట్టి జనరల్లీ దీనివల్ల అంగస్తంభన ప్రాబ్లం రాదు. సో తర్వాత ఫిఫ్త్ వన్, ఈ పిన్స్ అంటే మనం ఈ పిన్స్ స్టేప్లర్ సర్కంసిషన్ చేసినప్పుడు కొన్ని రోజుల పాటు పిన్స్ పడిపోకపోవచ్చు. అలాగే మనం లేజర్ సర్కంసిషన్ చేసినప్పుడు కూడా మనం చిన్న చిన్న సూచర్స్ చేస్తాం కదా, పడిపోకపోవచ్చు. ఆ పడిపోకపోవడం అనేది కొంచెం లేట్ అవ్వచ్చు, అంతేగాని కొంతమందికి 1 వీక్లో పడిపోతే కొంతమందికి 2 వీక్స్లో పడిపోతాయి. అంతేగాని అది అసలు పడిపోకుండా మళ్ళీ కుట్లు తీయాల్సినంత సివియారిటీ అనేది ఉండదు. సో ఇవన్నీ కూడా టెంపరీ సైడ్ ఎఫెక్ట్సే. నాకు తెలిసినంత వరకు లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి జనరల్గా వీటితో ఉండదు. మరి అబ్నార్మల్గా ఏదైనా రాంగ్ సర్జరీ అయితే తప్ప జనరల్గా అందరూ చేసే సుంతి ఆపరేషన్లో ఎటువంటిది కాదు, మీరు ధైర్యంగా చేసుకోవచ్చు. సో ఈ ఏదైనా డౌట్స్ ఉన్నా, అంటే చాలామంది పెద్దవాళ్ళు ఏమంటారు, సుంతి చేయాలి అనగానే సార్ ఈ సుంతి చేస్తే ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, మా వాడికి ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయని. ఇవన్నీ లాంగ్ టర్మ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, ధైర్యంగా సుంతి ఆపరేషన్ చేయించుకోవచ్చు.